Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సోదర సోదరులారా,
today's verse for our meditation is taken from the book of Deuteronomy, chapter 31, verse 23.
ఈ దినం మన ధ్యానం కొరకై తీసుకున్నటువంటి వచనము ద్వితీయోపదేశకాండము 31వ అధ్యాయం 23వ వచనము.
Be strong and of good courage, I'll be with thee.
నిబ్బరం కలిగి ధైర్యంగా నుండుము, నేను నీకు తోడై ఉందును.
This is the promise given to Joshua by the Lord Jehovah himself.
యెహోవా దేవుడే తానే యెహోషువకి ఇచ్చినటువంటి వాగ్దానం ఇది.
Here we have to talk about Moses, the man of God.
ఇక్కడ దైవజనుడైనటువంటి మోషేని గూర్చి మనం మాట్లాడాలి.
Yeah, we all know about Moses.
మనకందరికీ మోషే గురించి తెలుసు.
He spent the 40 years of life, that is the first 40 years of his life in Pharaoh's palace,
ఆయన మొదటి తన యొక్క జీవితంలో మొదటి 40 సంవత్సరాలు ఫరో యొక్క భవనంలో గడిపాడు.
and the next 40 years near Mount Horeb with Jethro,
ఆ తర్వాత ఈ యొక్క జిత్రోతో కూడా ఆయన 40 సంవత్సరాల యొక్క హోరేబు పర్వతం దగ్గర గడిపాడు.
and the last 40 years leading the Israelites out of Egypt and in the wilderness.
చివరి 40 సంవత్సరాలు చూస్తే ఇశ్రాయేలు ప్రజలను ఆ యొక్క అరణ్యంలో నడిపించే విషయంలో ఆయన గడుపుతా వచ్చాడు.
Now, as per divine calendar, the time has come for Moses to step aside.
ఇప్పుడు దైవికమైనటువంటి ప్రణాళిక ఆ యొక్క కాల ప్రకారం చూస్తే ఇక మోషే ఇంకా ప్రక్కన ఉంచబడేటువంటి సమయం వచ్చింది, తప్పుకోవాల్సినటువంటి సమయం వచ్చింది.
తప్పుకోవాల్సిన టైం వచ్చింది. He is the heaven chosen leader.
ఆయన పరలోకం ఏర్పరచుకున్నటువంటి నాయకుడు ఆయన.
And who has to lead that people again after Moses steps aside?
ఇప్పుడు మోషే పక్కకి తప్పుకున్న తర్వాత ఇప్పుడు ఆ యొక్క సమూహాన్ని ఎవరు నడిపించాలి?
Again, another heaven chosen leader must lead.
ఇప్పుడు ఇంకొక పరలోకము ఏర్పరచుకున్నటువంటి ఆ యొక్క నాయకుడు నడిపించాలి, నాయకుడే నడిపించాలి.
నాయకుడే నడిపించాల. The heaven chosen leader Joshua from the tribe of Ephraim was to take over the charge.
Ephraim గోత్రికుడైనటువంటి ఆ యొక్క యోషువా ఇప్పుడు ఆయనే ఆ యొక్క విషయాలన్నీ కూడా చేపట్టి ముందుకు నడిపించాలి.
That did not mean that Moses became weak.
దాని యొక్క అర్థము మోషే బలహీనుడైనాడని కాదు, ఎంత మాత్రం కాదు.
No, not at all. Deuteronomy 34:7 says,
ద్వితీయోపదేశకాండం 34 అధ్యాయము 7వ వచనము చెప్తా ఉన్నటువంటి మాట,
7. Moses was 120 years old when he died. His eye was not dim, nor his natural force abated.
మోషే చనిపోయినప్పుడు 120 సంవత్సరముల ఈడు గలవాడు, అతనికి దృష్టి మాంద్యము లేదు, అతని సత్తువ తగ్గలేదు.
Bible says he is not weak,
Bible గ్రంథం చెప్తా ఉంది ఆయన బలహీనుడు కాదని చెప్తా ఉంది.
but the time his appointed period is over.
ఆయనకు నియమించబడినటువంటి ఆ యొక్క సమయము ముగించబడింది.
Since the Lord told Moses would not be allowed to enter the promised land Canaan,
అక్కడ చూస్తే దేవుడు ఆ యొక్క వాగ్దాన దేశంలో మోషే ప్రవేశించకూడదని చెప్పినటువంటి కారణాన్ని బట్టి,
because of his sin at Kadesh,
కాదేశులో తాను చేసినటువంటి పాపాన్ని బట్టి,
so commissioning of new leader became inevitable.
అక్కడ చూస్తే ఇంకా ఆ యొక్క నూతనమైనటువంటి నాయకుడు,
Appointing a new leader became a necessity
ఈ యొక్క నూతనమైనటువంటి నాయకుడు ఏర్పరచబడటం అనేటువంటిది అది ఇంకా ఖచ్చితంగా అవసరమైపోయింది.
because Moses should not enter the promised land.
ఎందుకంటే మోషే ఆ వాగ్దాన దేశంలో ఆయన ప్రవేశించకూడదు.
40 years journey is over.
40 సంవత్సరాల ప్రయాణం అయిపోయింది.
And so now new leader is necessary.
ఇప్పుడు నూతనమైనటువంటి నాయకుడు అవసరము.
Of course, the sovereign God uses different people for different jobs in his work.
తన యొక్క పనిలో చూస్తే సార్వభౌముడైనటువంటి దేవుడు వేరు వేరు పనుల కొరకై వేరు వేరు వారిని ఆయన ఉపయోగిస్తూ ఉంటాడు.
God used Moses to deliver the people of Israel from Egypt.
దేవుడు ఐగుప్తు బానిసత్వం నుండి విడిపించటానికి మోషేని ఏర్పరచుకున్నాడు, వాడుకున్నాడు.
వాడుకున్నాడు. And to divide the Red Sea
ఎర్ర సముద్రం పాయలుగా చేయటానికి,
and to lead them for 40 years as father in the wilderness
అరణ్యంలో 40 సంవత్సరాలు ఆ యొక్క తండ్రిగా నడిపించటానికి,
and to get the design of the tabernacle
ప్రత్యక్ష గుడారం యొక్క ప్రణాళికను పొందటానికి,
and to supervise its making also,
దాన్ని చేసే విషయంలో అన్ని చూడటానికి,
to deliver the law of the Lord to them, etc. For so many deeds, God used Moses.
వారికి ధర్మశాస్త్రాన్ని ఇవ్వటానికి, ఈ రీతిగా అనేకమైనటువంటి విషయాల కొరకై దేవుడు ఆ మోషేని వాడుకుంటా వచ్చాడు.
Now God chose Joshua altogether from a different tribe to lead them to Canaan.
ఇక్కడ చూస్తే కనానుకు ఇశ్రాయేలు ప్రజలు నడిపించడానికి పూర్తిగా వేరైనటువంటి గోత్రము నుండి దేవుడు యెహోషువను ఏర్పరచుకున్నాడు.
Now Joshua is chosen to conquer the 31 kings.
ఇప్పుడు చూస్తే యెహోషువ 31 మంది రాజులను ఆ యొక్క జయించడానికి ఆయన ఏర్పరచబడ్డాడు.
Not only that, to divide the inheritance to different tribes in the promised land.
అంత మాత్రమే కాదు, వాగ్దాన దేశంలో వేరువేరు గోత్రాలకు ఆ స్వాస్థ్యాన్ని విభజించి ఇవ్వటానికి కూడా ఏర్పరచబడ్డాడు.
So two people, God used both of them mightily, but the purposes are different.
అయితే దేవుడు ఇద్దరు వ్యక్తులను కూడా ఎంతో బలముగా వాడుకున్నాడు. కానీ వారి కొరకైనటువంటి ఉద్దేశాలు వేరువేరుగా ఉంటా వచ్చాయి.
Their work is different.
వారి పని వేరు.
Even in the New Testament church also, God operates in the same way.
కొత్త నిబంధన యుగంలో కూడా చూస్తే దేవుడు అదే రీతిగానే పనిచేస్తా ఉంటాడు.
As born again believers, we are the members of the same body.
తిరిగి జన్మించినటువంటి విశ్వాసులముగా ఒకే శరీరంలో మనం సాటి అవయవములమై ఉన్నాం.
That body is the church of God.
ఆ యొక్క శరీరము యేసు ప్రభు వారి యొక్క సంఘము.
He is the head of that church.
ఆయనే ఆ సంఘానికి శిరస్సు.
Every member has their appointed work.
ప్రతి అవయవానికి చూస్తే ఆ యొక్క సభ్యునికి ఆ యొక్క నియమించబడిన పని ఉంది.
As a matter of fact, in this regard, man of God, Brother Bakht Singh said,
Bakht Singh గారు, దైవజనుడైనటువంటి భక్త్ సింగ్ గారు చెప్తా వచ్చారు,
every believer in the church is equally important, equally precious, and equally necessary.
ప్రతి ఒక్క విశ్వాసి కూడా చూస్తే సరి సమానంగా ప్రాముఖ్యమైనటువంటి వారు.
Every believer in the church of God,
దేవుని యొక్క సంఘంలో ప్రతి విశ్వాసి కూడా
equally important.
వారు ప్రాముఖ్యమైనటువంటి వారు,
సరి సమానంగా ప్రాముఖ్యమైన వారు.
సరి సమానంగా ప్రాముఖ్యమైన వారు, సరి సమానముగా వారు అమూల్యమైనటువంటి వారు, సరి సమానముగా చూస్తే వారు ఎంతో అమూల్యమైనటువంటి వారు.
Equally precious, equally necessary. Many times he This sentence in his messages.
అనేక సార్లు ఆయన యొక్క వర్తమానాల్లో ఈ యొక్క మాటలు వాడుతా వచ్చాడు.
So now when we come to Joshua, Joshua was not a stranger to Israelites.
ఇప్పుడు యెహోషువ దగ్గరికి వచ్చేసరికి, ఈ యొక్క యెహోషువ చూస్తే ఆయన ఏదో పరదేశి కాదు వారికి.
Even he was serving them even before he became the leader.
ఆయన వారికి నాయకుడు అవ్వటానికి ముందు నుండే కూడా ఆయన వారిని సేవిస్తా వచ్చాడు.
First of all, he was a servant to Moses.
మొదటిగా చూస్తే ఆయన మోషేకు దాసుడిగా ఉన్నాడు.
Then he became the successor to Moses.
ఆ తర్వాత మోషే తర్వాత నాయకుడిగా ఆయన అయ్యాడు.
Joshua led the Israelite army in defeating Amalekites at Rephidim.
ఆ యొక్క రెఫీదీము ప్రాంతంలో చూస్తే ఈ యొక్క అమాలేకీయులను ఓడించడానికి ఆ యొక్క సైన్యాన్ని యెహోషువ నడిపించాడు.
Oh, that we read in Exodus 17th chapter from 8 verses 8 to 16.
నిర్గమకాండము 17వ అధ్యాయంలో 8 నుండి 16 వరకు ఆ యొక్క మాటలు మనం చదువుతాము.
And he was on Mount Sinai when Moses spent 40 days with the Lord on Mount Sinai to get the law.
దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని పొందటానికి ఆ యొక్క మోషే సినాయి పర్వతం మీదకి వెళ్ళినప్పుడు ఆ సినాయి పర్వతం దగ్గర కూడా ఆయన ఉన్నాడు.
And he was one of the 12 spies sent by Moses to spy out the land of Canaan.
కనాను దేశాన్ని వేగు చూడటానికి పంపింపబడినటువంటి ఆ 12 మందిలో ఈ యొక్క యెహోషువ ఒకడు.
So he was already serving the Israelites.
ఆయన ఇదివరకే ఇశ్రాయేలును సేవిస్తా ఉన్నాడు.
Overnight, all of a sudden, he did not get appointment as successor to Moses.
ఆ యొక్క రాత్రి రాత్రి ఆయన యొక్క మోషే తర్వాత నాయకుడుగా ఆయన నియమించబడలేదు.
Today we are seeing such things happening.
ఈ దినాల్లో చూస్తే అటువంటి సంగతులు మనం జరగటం చూస్తున్నాం.
Oh, some fellow will be somewhere.
ఎవరో ఎక్కడో ఉంటాడు.
Oh, some recommendation, he will come and he is the leader today.
ఏదో ఆ యొక్క రికమెండేషన్ ద్వారా ఆయన వచ్చి ఒక నాయకుడు అయిపోతాడు.
He was not in the ministry.
పరిచర్యలో లేడు,
He will be never found in the church.
సంఘంలో కనబడడు.
Suddenly as a leader, he will appear.
అకస్మాత్తుగా నాయకునికి వచ్చేస్తాడు.
This type of mysteries are taking place today.
ఇటువంటి మర్మాలు ఈ దినాల్లో జరుగుతున్నాయి.
What mysteries we do not know.
ఎటువంటి మర్మాలు మనకు తెలియదు.
But what about Joshua?
అయితే యెహోషువ సంగతి ఏంటి?
Overnight he has not become the leader.
ఒక రాత్రి రాత్రే నాయకుడు అవ్వలేదు.
Oh, he is a very faithful servant.
ఆయన ఎంతో నమ్మదగినటువంటి యొక్క దాసుడిగా ఉన్నాడు.
Today, without consulting God in prayer,
ఈ దినాన ప్రార్థనలో దేవుణ్ణి సంప్రదించకుండా, తన సన్నిధిలో వేచి ఉండకుండా
without waiting in His presence, some people are appointed as leaders.
కొద్దిమంది నాయకులుగా నియమించబడుతున్నారు.
I tell you very openly, whatever you may think.
మీరు ఏమనుకున్నా కూడా నేను బాహటంగా చెప్పేస్తున్నాను,
They are not chosen by God.
వారు దేవుని చేత ఏర్పరచబడిన వారు కాదు.
Some are chosen by men, and some are self-styled leaders.
కొద్దిమంది మనుషుల చేత ఏర్పరచబడిన వారు, కొద్దిమంది తమకు తామే నాయకులుగా అనుకుంటున్నారు.
So the result of such appointments or such things is utter confusion among God's people.
అటువంటి వారు ఆ రీతిగా నియమించబడినటువంటి వారిని బట్టి చూస్తే దేవుని ప్రజల మధ్యలో ఎంతో కలవరం అనేటువంటిది ఉంటుంది.
Such things are leading to misunderstanding and fightings.
అటువంటివి ఆ సంగతులన్నీ కూడా అపార్థాలకు తర్వాత పోట్లాటకు దారితీస్తా ఉన్నాయి.
When Moses asked God to name his successor,
మోషే యొక్క తర్వాత తన తర్వాత ఉండేటువంటి నాయకుని యొక్క పేరు చెప్పమని దేవుని అడిగినప్పుడు
see, God revealed the name of Joshua.
దేవుడు యెహోషువ యొక్క పేరు చెప్పాడు.
Here we can see a wonderful principle.
ఇక్కడ మనకు అద్భుతమైనటువంటి నియమాన్ని చూస్తాము.
See, Moses, even Joshua is not Moses' choice.
అక్కడ చూస్తే యోషువా కూడా మోషే ఏర్పరచుకున్న వ్యక్తి కాదు.
Joshua is God's choice.
అక్కడ చూస్తే యోషువా దేవుడు ఏర్పరచుకున్నటువంటి వ్యక్తి, ఆయన దాసుడు.
He was a servant. So here wonderful principle we can understand.
ఇక్కడ అద్భుతమైనటువంటి నియమాన్ని మనము గ్రహించవచ్చు.
To be a leader tomorrow, you must be a faithful servant today.
రేపటి దినాన నువ్వు నాయకుడిగా ఉండాలంటే ఈ దినాన నమ్మదగినటువంటి దాసుడుగాను ఉండాలి.
This is heavenly principle.
ఇది పరలోక సంబంధమైన నియమము.
Today what we are seeing?
ఇది మనం ఏం చేసి చూస్తున్నాం?
The servant of God died.
దేవుని యొక్క దాసుడు చనిపోయాడు, ఆయన కుమారుడు తర్వాత సేవకుడు అయిపోతాడు.
His son will become the servant. He is younger to all the believers.
విశ్వాసులందరికంటే చిన్నవాడు.
Believers are 80 years, 70 years, 60 years of age.
విశ్వాసులు చూస్తే 60, 70, 80 సంవత్సరాల వయసులో ఉన్నారు.
And this boy is only 25 years.
ఈ యొక్క పిల్లవాడు చూస్తే 25 సంవత్సరాలే.
Suddenly, okay, by some reason or other, the father died.
ఏదో ఒక కారణం చేత తండ్రి మరణించాడు.
And if God calls this boy, he must be under the servanthood for some time.
దేవుడి యొక్క అబ్బాయిని పిలిచినప్పుడు కొంతకాలానికి ఆ యొక్క సేవకుని యొక్క ఆ యొక్క తత్వంలో ఆయన ఉండాలి, తరఫీదులో ఉండాలి, దాసుడుగా ఉండాలి.
తర్బీదులో ఉండాలా, సేవకుడిగా దాసుడిగా ఉండాలా. ఇది నో దాసుడు, నో నథింగ్.
ఇంకా దాసుడు లేదు, ఏమీ లేదు.
ఆయన చచ్చిపోయాడు, ఈయన కూర్చుంటాడు అంతే.
ఆయన చచ్చిపోయాడు, ఈయన కూర్చుంటాడు.
That's why confusions, that's why fightings.
అందుకే ఆ యొక్క కలవరాలు, అందుకే పోట్లాటలు.
This is the heavenly principle.
ఇది పరలోక నియమము.
To be a leader tomorrow, you must be a servant today.
రేపటి దినాన నువ్వు నాయకుడిగా ఉండాలంటే ఈ దినాన్ని నువ్వు దాసుడిగా ఉండాలి.
Why I am telling it is the heavenly principle?
ఎందుకు ఇది పరలోక సంబంధమైన నియమం అని చెప్తా ఉన్నాను?
Matthew 25, verse 21.
మత్తయి సువార్త 25వ అధ్యాయం 21వ వచనము,
Same thing is repeated in Matthew 25:23 also.
మత్తయి సువార్త 25వ అధ్యాయం 23లో కూడా రాయబడింది.
What is written there?
అక్కడ ఏం రాయబడింది?
Well done, thou good and faithful servant. Thou hast been faithful over few things. I will make thee ruler over many things.
బల నమ్మకమైన మంచి దాసుడా, నీవు కొంచెం నమ్మకంగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించదను.
What God is telling?
ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు?
You are a faithful servant.
నువ్వు నమ్మకమైన దాసుడవు.
So you proved your faithfulness as a servant.
నువ్వు దాసుడుగా నీ యొక్క నమ్మకత్వాన్ని రుజువుపరిచావు.
Now what I will do?
ఇప్పుడు నేనేం చేస్తాను?
I will put you ruler.
నేను నిన్ను ఇప్పుడు నాయకునిగా నియమిస్తాను.
I will make you leader.
నేను నీకు నాయకునిగా చేస్తాను.
So to become the leader, what is the heavenly principle?
నువ్వు నాయకునిగా కావాలంటే పరలోక సంబంధమైన నియమం ఏంటి?
You must prove your faithfulness as a servant.
నువ్వు దాసుడుగా నీ యొక్క నమ్మకత్వాన్ని రుజువుపరచాలి.
Today it is not seen.
ఈ దినాలు అలా కనబడడం లేదు.
Churches became personal properties.
సంఘాలు చూస్తే అవి వ్యక్తిగతమైన ఆస్తులు అయిపోయాయి.
No more they are God's property,
ఇంకా అవి దేవుని యొక్క ఆస్తులు కాదు, వ్యక్తిగతమైనటువంటి ఆస్తులు అయిపోయాయి.
personal properties. In some of the places,
కొన్ని స్థలాల్లో
I asked, some of you people may be getting, pinched when I talk like this.
నేను అడిగాను, నేను అలాగ మాట్లాడితే మీకు కొంత గిచ్చినట్లుగా అనిపించవచ్చు, నొప్పి కలగవచ్చు.
నొప్పి కలగొచ్చు, but truth is truth.
అయితే సత్యం సత్యమే.
We phone to some place.
ఏదో స్థలానికి ఫోన్ చేస్తాము, అన్నా అక్కడ ఎవరు సేవ చేస్తున్నారు?
Anna, who is serving there? Oh, I am the servant of God, brother.
సోదరుడు, నేను ఇక్కడ దేవుని సేవకున్నా.
And who is playing the harmonium?
Harmonium ఎవరు వాయిస్తున్నారు?
My son, brother.
నా కుమారుడు సోదరుడు.
Who is taking Sunday school?
Sunday school ఎవరు తీసుకుంటున్నారు?
My daughter, brother.
నా కుమార్తె సోదరుడు.
Who is taking the sisters' meeting?
ఏ సోదరుల కొడుకు ఎవరు తీసుకుంటున్నారు?
My wife, brother.
నా యొక్క భార్య.
Everything is that family only.
అన్ని కూడా కుటుంబమే.
We think that nobody is chosen by God in the whole assembly.
ఆ సమాజం అంతట్లో ఇంకా దేవుని చేత ఏర్పరచబడిన వారు లేరా?
You are telling that the church, it is the church of God.
నువ్వు అంటున్నావు అది దేవుని సంఘమని.
You are telling that everybody is equally important, equally precious and equally necessary.
అందరూ చూస్తే సమముగా చూస్తే ఆ యొక్క ప్రాముఖ్యమైనటువంటి వారు, సమంగా అమూల్యమైన వారు, సమముగా శరీర సమానముగా అవసరమైనటువంటి వారు అని చెప్తున్నావు.
Sari samananga. But now whom you are using?
ఇప్పుడు నువ్వు ఎవరిని వాడుకుంటున్నావు?
You are not using even one person in any other ministry.
నువ్వు కనీసం ఒక్క వ్యక్తిని కూడా ఏ ఒక్క పరిచర్యలో వాడుకోవడం లేదు.
For what you are using?
ఎందుకొరకు వాడుకుంటున్నావు?
To lay the mats, to clean the compound, and get out.
ఆ చేపలు వేయటానికి, ఆ యొక్క ఆవరణం శుభ్రపరచడానికి, ఇంకా బయటికి వెళ్ళిపోవటానికి.
This is wrong, brothers and sisters.
ప్రియమైన సోదర సోదరులు, ఇది తప్పు సంగతి.
All are equally important.
అందరూ సరి సమానంగా ప్రాముఖ్యమైన వారు.
No doubt they will lay mats and they will clean the compound, all these things.
ఇవన్నీ వారు చేపలేస్తారు, ఆవరణం శుభ్రపరుస్తారు, ఇవన్నీ ఉంటాయి.
But heavenly principle says you must show your faithfulness as a servant, then only you can become a leader. Overnight becoming leaders are not there.
పరలోక నియమం ఏంటంటే మొదటగా నువ్వు నమ్మకమైనటువంటి దాసుడిగా ఉండాలి. ఆ తర్వాత నేను నాయకుడిగా నియమించబడతావు.
In some other places, yeah, the spiritual principle is violated totally.
కొన్ని స్థలాల్లో ఆత్మీయమైనటువంటి ఈ యొక్క నియమము పూర్తిగా అతిక్రమించబడతా ఉంది.
What we see in some places, just because a person is the son or relative of the existing elder or servant of God, he is given the successor position as servant of God.
కొన్ని స్థలాల్లో ఏం చూస్తూ ఉంటాం? అటువంటి దేవుని యొక్క సేవకునికి లేక సంఘ పెద్దకు ఆ యొక్క వ్యక్తి బంధువు లేకపోతే ఆ యొక్క కుమారుడు అయినటువంటి కారణాన్ని బట్టి ఆ తర్వాత నాయకత్వం వహించడానికి ఆ వ్యక్తిని నియమిస్తూ ఉంటారు.
Some others, by using others' influence,
కొద్దిమంది వేరే వారి యొక్క ప్రభావాన్ని వాడుకుంటూ ఉంటారు.
they are occupying the position of the rulership in the assemblies.
వారు సంఘములో ఆ యొక్క నాయకత్వం చేసేటువంటి ఆ యొక్క పనిని వారు ఆక్రమించుకుంటారు.
I tell you, brothers and sisters, when this heavenly principle is violated,
నేను మీతో చెప్తున్నాను ప్రియమైన సహోదర సహోదరులారా, ఈ పరలోక సంబంధమైన నియమం అతిక్రమించబడినప్పుడు
problems and confusion can be expected.
సమస్యలు, కలవరం అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది.
If you are a servant today, you can be a ruler tomorrow.
ఈ దినాన్ని నువ్వు దాసుడవై ఉంటే రేపటి దినాన్ని నాయకుడవై ఉంటావు.
If you are not a servant today, you will become a dictator, not a ruler.
ఈ దినాన నువ్వు గనక దాసుడుగా ఉండకపోతే రేపటి దినాన చూస్తే నువ్వు ఒక నియంతగా మారిపోతావు, కానీ పరిపాలకుడుగా ఉండవు.
నియంతగా మారుతావు కానీ పరిపాలకుడిగా ఉండవు. ఎందుకు? నీకు ట్రైనింగే లేదు.
ఎందుకొరకే?
You do not know what to do.
నీకు తర్ఫీదు లేదు, ఏం చేయాలని తెలియదు.
You will become a dictator, not a ruler.
నువ్వు నియంతవైపోతావు కానీ అక్కడ చూస్తే పరిపాలించేవాడుగా ఉండవు.
My word must prevail.
నా మాటనే జరగాలి, నేను పలాని వ్యక్తి కుమారుడను.
I am the son of so and so. Confusion, fighting, division.
కలవరం ఉంటుంది, పోట్లాట ఉంటుంది, తర్వాత విభజన.
Let us be careful in this regard.
కాబట్టి దీని విషయమే జాగ్రత్తగా ఉండాలి.
Finally, Joshua might have been afraid of putting his feet in Moses' shoes, since Moses was a unique leader.
చివరిగా అక్కడ చూస్తే మోషే ఎంతో అసమానమైనటువంటి నాయకుడు గనక మోషే యొక్క అడుగుల్లో యోషువా అడుగు పెట్టడానికి, మోషే యొక్క బాధ్యతలు స్వీకరించడానికి యోషువా ఎంతో భయపడింటాడు.
మోషే బాధ్యతలు స్వీకరించడానికి, because Moses is a great leader, a prophet and a judge.
ఎందుకంటే ఈ యొక్క మోషే ఎంతో గొప్ప నాయకుడు, న్యాయాధిపతిగా ఉన్నాడు, ప్రవక్తగా ఆయన ఉన్నాడు.
Not only that, leading the Israelites, the stiff-necked people, is not an easy task.
అంత మాత్రమే కాకుండా మెడవంచని ప్రజలైనటువంటి ఇశ్రాయేలును నడిపించటము అంత సాధారణమైన విషయం కాదు.
So through today's promise, God is strengthening Joshua.
ఈ యొక్క వాగ్దానము ద్వారా, ఈ దిన వాగ్దానం ద్వారా దేవుడు యోషువాను బలపరుస్తున్నాడు.
So dear brothers and sisters, today are you afraid of shouldering any responsibility in the house of God?
కాబట్టి ప్రియమైన సోదర సోదరులారా, ఈ దినాన దేవుని యొక్క ఇంటిలో ఏదైనా బాధ్యత విషయమే తీసుకునే విషయంలో భయపడుతున్నావా?
Are you feeling that I am insufficient for this?
నేను దీనికి చాలిన వాడిని కాదని అనుకుంటున్నావా?
I want to let you know that the same God who went before the armies of Israel, still He will help you today.
ఇశ్రాయేలు సైన్యానికి ముందు వెళ్ళినటువంటి ఆ యొక్క దేవుడే ఈ దినాన నీకు కూడా సహాయపడతాడు.
Read Hebrews 13:5.
హెబ్రీయులకు రాసిన పత్రిక 13:5 చదివితే, భయపడకుడి, దేవుడు నీతో ఉన్నాడు.
Be not afraid. God is with you. His name is Emmanuel.
ఆయన పేరు ఇమ్మానుయేలు.
May God speak to us more and more during this day and prepare you to shoulder the God-given responsibilities in the coming days.
దేవుడు ఈ దినాన్ని ఎంతో అధికంగా మాట్లాడను గాక. దేవుడు ఇచ్చినటువంటి ఆ యొక్క బాధ్యతలను నెరవేర్చడానికి దేవుడు నీకు సహాయపడును గాక.
Read Deuteronomy 31:23
ద్వితీయోపదేశకాండము 31:23 చదవండి.
and be strengthened. May God help you.
బలపరచబడండి, దేవుడు నీకు సహాయపడును గాక.
Let us pray.
ప్రార్థన చేస్తాం.
Loving Heavenly Father, our gracious God, Lord, in many places there are confusions in many assemblies.
ప్రేమగల పరలోకముందు మా తండ్రి, మా కృపగలన దేవా
Reason is our selfish interests.
తండ్రి, మరి అనేకమైనటువంటి స్థలాల్లో, అనేకమైనటువంటి సమాజంలో తండ్రి వ్యక్తిగతమైనటువంటి స్వార్థపూరితమైన ఆలోచనలు బట్టి ఎంతో కలవరము కనబడతా ఉంది.
It is because of our selfish interests, our స్వార్థపరమైన చింతలను బట్టి.
ప్రభా, మా స్వార్థపరమైనటువంటి చింతలను బట్టి ఎంతో కలవరము.
You are not the author of confusion, but we are seeing confusion, fightings, misunderstandings, ultimately court cases.
ప్రభు, నువ్వు అల్లరి కర్తవు కాదు. ప్రభు, మేము కలవరాన్ని చూస్తున్నాం. ప్రభు, పోట్లాటలు, దాని యొక్క అపార్థాలు, చివరికి కోర్టు కేసులు.
It is because we violated the principle of God.
ప్రభు తండ్రి, అది దేవుని యొక్క నియమాన్ని మేము అతిక్రమించిన కారణాన్ని బట్టి
We want to make our relative or our friend as a leader.
తండ్రి మేము మా యొక్క బంధువును, మా యొక్క స్నేహితుని నాయకునిగా చేయాలనుకుంటాం.
Moses was having so many relatives.
మోషేకు చూస్తే అనేక మంది బంధువులు ఉన్నారు, తన సొంత కుమారులు ఉన్నారు.
His own sons are there. They are not bad boys.
వారేం చెడు విషయ అబ్బాయిలు కాదు,
They are not like the children of Eli.
ఆ ఏలీ యొక్క కుమారుల వంటి వారు కాదు,
They are not like the children of even David.
దావీదు కుమారుల వంటి వారు కాదు, సమూయేలు యొక్క కుమారుల వంటి వారు కాదు.
They are not like the children of Samuel. Moses' children are good children.
మోషే యొక్క పిల్లలు ఎంతో మంచివారు,
Oh Lord, nothing bad is written against them.
వారికి విరోధంగా ఏ చెడు రాయబడలేదు.
But he has not chosen his children as the next leaders.
అయినా కూడా తర్వాతి నాయకులుగా ఉండటానికి వారిని ఆయన ఏర్పరచుకోలేదు.
Though Joshua is not from Levitical background.
యోషువా ఆయన లేవీల యొక్క ఆ యొక్క వెనుక చరిత్ర కలిగి లేకున్నా, ఓ ప్రభా, మోషే ఆయన దైవజనుడు.
Oh Lord, Moses is a man of God. The deeds what Moses have done, when we think and meditate them, we have to bow our heads in shame.
మోషే ఆయన చేసినటువంటి యొక్క కార్యాలను గురించి మేము ఆలోచించిన ధ్యానించినా కూడా మా యొక్క తలలు మేము వంచేటువంటి వారంగా అయిపోతాం.
O Lord, He has given preference to your choice.
ఆయన నీ యొక్క ఏర్పాటుకు ఆయన యొక్క ప్రాధాన్యత ఇచ్చాడు.
Oh, when you said Joshua will be the next leader,
యెహోషువ తర్వాత నాయకుడిగా ఉంటాడన్నప్పుడు
he is a servant, he never said.
ఆయన దాసుడని ఆయన ఎన్నడూ చెప్పలేదు.
He cannot lead the people, he never said.
ఆయన తన ప్రజలు నడిపించలేడని అయినా చెప్పలేదు.
He is from Ephraim, he never said.
ఆయన ఎఫ్రాయిం గోత్రికుడని ఎన్నడూ చెప్పలేదు.
He is very young, he never said.
ఆయన చాలా యవనస్తుడని ఎప్పుడు చెప్పలేదు.
O Lord, he agreed for your choice.
ఓ ప్రభా, నీ యొక్క ఏర్పాటు కొరకే ఆయన ఒప్పుకున్నాడు.
Give our leaders, O Lord, this discretionary power.
ప్రభు తండ్రి, మా యొక్క నాయకులకు ఇటువంటి వివేచనను అనుగ్రహించండి.
O Lord, many times we are carried away by our own whims and fancies.
ప్రభు తండ్రి, అనేక సార్లు మాకు సంబంధించిన విషయాలను బట్టి మేము ముందుకు వెళ్ళిపోతూ ఉంటాం.
We are spoiling the work of God.
దేవుని యొక్క పనిని మేము పాడు చేస్తున్నాం.
O Lord, help us.
ఓ ప్రభా, మీరే మాకు సహాయపడండి.
Speak to us.
ప్రభా, మీరే మాతో మాట్లాడుతురండి.
Strengthen us, O Lord.
ప్రభా, మీరే మమ్మల్ని బలపరచండి.
In Jesus' precious name we pray.
యేసు ప్రభు అమూల్య నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం మా తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages to the YouTube channel John Victor Telugu Messages.